తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రై రైతు సోదరులకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. ఇప్పుడే అందిన వార్త, రైతు భరోసా నిధులు విడుదల, ఒకటి నుంచి ఇరవై ఎకరాల వరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన దీపావళి కానుకగా. ఎవరైనా ఛానల్ని మొట్టమొదటి చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వెలువడి సంక్షేమ పథకాలను ఎల్లవేళల సంక్షేమ పథకాలను ఎల్లవేళ నిర్దిష్టానుసారంగా ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా చేరుతారు. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ పూర్తి సమాచారాన్ని తెలుసుకొని వారు కూడా ఈ సంక్షేమ పథకంలో భాగంగా అవుతారు. అదేవిధంగా నేను ఈ వీడియోను, ఈ ఇన్ఫర్మేషన్ను రెండు నుంచి మూడు న్యూస్ పేపర్లు చదివి, అదేవిధంగా సంబంధిత అధికారులను సంప్రదించి వారి నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్టయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్తను అందించింది. దీపావళి పండుగ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యాసంగి సీజన్కు సంబంధించి పిఎం కిసాన్ పిఎం కిసాన్ అదేవిధంగా రైతు భరోసా డబ్బులు పైసలు జమ చేయబోతున్నామని ప్రభుత్వం జీవోను అయితే విడుదల చేయడం జరిగింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించడంలో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే ఈ ఆరు సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్ అయితే ప్రకటన జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పైబ పైబడిన ఈ సంక్షేమ పథకాలపై ఎలాంటి కొన్ని నిర్ణయాలు తీసుకోలేదు. కొన్ని సంక్షేమ పథకాలు ఇంకా అమలైతే చేయలేదు. అదేవిధంగా మన మాజీ సీఎం కేసీఆర్ గారు ప్రారంభించిన రైతు బంధు పథకం స్థానంలో ఈ రైతు భరోసాను ప్రారంభించారు. ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ముందుగా అయితే రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని, అదేవిధంగా పిఎం కిసాన్ నిధులు కూడా విడుదల చేస్తామని ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి. యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా నిధులు, అదేవిధంగా ఇరవై ఒకటవ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులు కూడా విడుదల చేస్తామని ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని స్కిప్ చేయడం ద్వారా మంచి సమాచారాన్ని అయితే తెలుసుకోలేకపోతారు. గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో అయితే డబ్బులను అయితే జమ చేయడం జరిగింది.
పది రోజుల్లోనే పదివేల రూపాయల కోట్ల రూపాయలు దాదాపు ఇరవై ఎకరాలకు పైబడి ఉన్నటువంటి రైతు రైతుల ఖాతాల్లో వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఈ విషయం మీకు తెలిసిన విషయమే. పది రోజుల్లో వంద కోట్లకు పైగా. ఈ నేపథ్యంలో రైతు భరోసా నిధులను సంబంధించి ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని అయితే ముందుకు తీసుకువచ్చింది. రైతు భరోసా పిఎం కిసాన్ పథకం కింద రైతులకు అయితే లబ్ధి పొందవచ్చు. ఈ దీపావళి కానుకగా విడుదల చేసే రైతు భరోసా ఇరవై ఒకటవ విడత పిఎం కిసాన్ నిధులకు సంబంధించి డబ్బులను జమ కావాలంటే ప్రతి రైతు ఏం చేయాలి, అదేవిధంగా అనే విషయాన్ని ఈ వీడియోలో చెప్తాను. ఇంతకుముందు వానాకాలం సీజన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మక రైతు భరోసా నిధులను ఇరవై ఎకరాలు పైబడిన పైగా పంటలు వేసినా వేయకపోయినా వ్యవసాయ వ్యవసాయ యోగ్యానికి అనుకూలంగా ఉన్న వ్యవసాయ భూములకు ఉంటే వారందరికీ అయితే రైతు భరోసా నిధులను పంట సహాయాన్ని కింద జమ చేయడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే యాసంగి సీజన్కి సంబంధించి వ్యవసాయ యోగ్యానికి అనుకూలంగా ఉన్నటువంటి భూములకు ఎకరానికి ఆరు వేల చొప్పున ఎకరానికి ఎకరానికి ఆరు వేల చొప్పున పైసలు అయితే ఇస్తామని ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది. అదేవిధంగా రాష్ట్ర రైతులకు అయితే మేలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైతే అయింది. అయితే వ్యవసాయ యోగ్యానికి అనుకూలంగా ఉన్న వ్యవసాయ భూములు ఇరవై ఎకరాల వరకు జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టంగా చెబుతున్నది. అదేవిధంగా ఈ దసరా కానుకగా విడుదల చేసే రైతు భరోసా నిధులను ఇంకా ఎవరైనా రైతు భరోసా అప్లై చేసుకోని వారు అంటే అదే ఏఈఓని సంప్రదించి అప్లై చేసుకుని తొందరగా ఈ పథకానికి కొత్తవారు భూ విక్రయాలు చేసుకున్న చేసుకున్నా కానీ భూమి కొనుగోలు చేసిన వారు పట్టా పాస్ పుస్తకాన్ని అప్లై చేసుకోండి. మరి ఇంకా కొత్తగా పట్టా పాస్ పుస్తకాన్ని పొందిన వారు ఏఈఓని సంప్రదించి ఈ పథకంలో భాగం అవ్వండి. ఈ యాసంగి సీజన్కి సంబంధించి దీపావళి కానుకగా ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బులను జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది. మరి అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి మాట్లాడుకున్నట్టయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇరవై ఒకటవ విడత డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అప్డేట్ని అయితే ఇచ్చింది. ఏదైతే ఉందో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి మూడు విడతల వారీగా డబ్బులను అయితే జమ చేస్తామని చెబుతుంది. ఒక విడతకు రెండు వేల రూపాయలు, రెండో విడతకు రెండు వేల రూపాయలు, మూడో విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేలను అయితే జమ చేస్తామని ఈ మూడు విడతల వారీగా చెబుతోంది. అదేవిధంగా ఈ రైతు భరోసా నిధులు, అదేవిధంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధులు ఈ దీపావళి కానుకగా జమ చేయడానికి అయితే ప్రభుత్వం ఇప్పటికైతే జీవోని అయితే విడుదల చేయడం జరిగింది. అయితే అదే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతు భరోసా నిధులు జమ కావాలంటే మీ అకౌంట్ రన్నింగ్లో ఉండే విధంగా చూసుకోండి. ఎవరైనా అకౌంట్ రన్నింగ్లో విధంగా లేకున్నా, లేకుంటే ఒక ఏదైనా ఫోన్ నెంబర్ లింకు లేకున్నా, అదేవిధంగా ఆధార్ లింకు లేకున్నా తొందరగా ఈ మూడింటిని కంప్లీట్ చేసుకోండి. ఈ దీపావళి కానుక కంపల్సరీ రైతు భరోసా నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టంగా చెబుతుంది. ఎవరైనా ఛానల్ని మొట్టమొదటి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసే సంక్షేమ పథకాలను ఎల్లవేళలా మీరు కూడా తెలియజేసుకుంటారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల సంక్షేమ పథకాలపై ప్రజలకు సరైన అవగాహన లేదు లేదు కనుక వారికి వారికి ఈ పథకాలపై అవగాహన కల్పించి ఈ సంక్షేమ పథకాల్లో వాళ్ళు కూడా భాగంగా భాగం చేయడం కోసం ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇలాంటి ఛానల్ని మొట్టమొదటి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి.